హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వేదు వాయిస్లో ధ్వనించిన సీరియస్నెస్కి జంకి సరే అన్నట్టుగా గుండ్రంగా తల పంకించింది నివి. వద్దు అని చెప్పడానికి నోరు బాగానే తెరుస్తావుగా, ఓకే చెప్పడానికి ఓపెన్ అవ్వనంటుందా? కళ్ళెగరేశాడు. సరే సరే, నువ్వు ఎలా చెప్తే అలానే చేస్తాను కంగారుగా చెప్పింది. నాకు తెలుసు బంగారం, ఇలా చెప్తేనే నువ్వు దారిలోకి వస్తావని. నేను భయపెట్టడం నాకు ఇష్టం ఉండదు, కానీ కొన్నిసార్లు తప్పట్లేదు. నేనంటే ఆ మాత్రం భయం లేకపోతే నువ్వు నా మాట అస్సలు వినవు, మొండిదానివి అని మనసులో అనుకొని, గుడ్ మైండ్ హార్ట్ ప్రిపేర్ చేసుకో జాబ్ కోసం చెప్పి అర్పి వైపు తిరిగాడు. చెల్లి, నువ్వు కూడా మన హాస్పిటల్లోనే ఏదైనా జాబ్ చేస్తే బాగుంటుందేమో కదరా. పెద్దమ్మకి హెల్త్ అంతగా బాగోట్లేదు కదా అన్నయ్య. నేను ఆవిడకి దగ్గరగా ఉండి వర్క్స్లో అసిస్ట్ చేయాలి అనుకుంటున్నాను తన అభిప్రాయం స్పష్టంగా చెప్పింది. ఆమె ఆలోచన విధానానికి, బాధ్యత కలిగి ఉన్న వైఖరికి, తన కర్తవ్యం పట్ల ఉన్న క్లారిటీకి, సమాధానం చెప్పే విధానానికి మరోసారి ఇంప్రెస్ అయ్యాడు వేదు. చాలా మంచి డెసిషన్ తీసుకున్నావురా. ఈ వయసులో ఆవిడకి నీ హెల్ప్ ఎంతైనా అవసరం. Good, keep it up. ఏదైనా అవసరం ఉంటే ఏ మాత్రం అభ్యంతర పడకుండా నాకు చెప్పు. సరే అన్నయ్య, తప్పకుండా చెప్తాను. ఓకే అమ్మా అంటూ ఆమెకు నవ్వుతూ చెప్పి, రఫీ నీ సంగతి ఏంటమ్మా అని స్ట్రైట్గా అడిగేశాడు. డాలీతో ఆడుకుంటున్న ఆమె గతుక్కుమంది ఆ సడన్ క్వశ్చన్కి. ఏం అర్థం కాక శైలు వంక బిత్తరపోయి చూసింది. అతనికి కూడా ఏమి తెలియకపోవడంతో పెదవి విరిచి భుజాలు ఎగిరేశాడు. మళ్ళీ వేదు వైపు చూసి, నా సంగతి అంటే ఏంటి బావా, నాకు అర్థం కాలేదు అయోమయంగా అడిగింది. ఖాళీగా ఉంటే అస్తమానం ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటూ బుర్ర పాడు చేసుకుంటారు. ఇప్పటికే చూస్తున్నాం కదా. నివే వైపు చూసి చెప్పి మళ్ళీ రఫీతో, నువ్వు కూడా ఏదైనా జాబ్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశమ్మా. అప్పుడు నీకంటూ ఒక ఐడెంటిటీ ఉంటుంది, నీకు కూడా ఇండివిజువాలిటీ వస్తుంది. నువ్వు ఖాళీగా ఉంటే వీడు చేసే పని మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టకుండా సగం పనికి గాలికి వదిలేస్తాడు. నీ చుట్టూ తిరుగుతూ వాడి టైం వేస్ట్ చేసుకుంటూ నీ టైం కూడా వేస్ట్ చేసేస్తాడు. చేతిలో శైలుని చూపించి చెప్పాడు. దెబ్బకి శైలు బిక్కముఖం వేసుకుని చూశాడు వేదు వంక, రఫీ వంక. అతని ఫేస్లోని ఎక్స్ప్రెషన్కి రఫీకి పిచ్చిగా నవ్వొచ్చిన వేదు అంత సీరియస్ విషయాలు డిస్కస్ చేస్తున్నప్పుడు నవ్వితే బాగోదని అతి కష్టం మీద నవ్వాపుకుంది. వాళ్ళిద్దరినీ గమనించిన అతను, ఇందులో బలవంతం ఏమీ లేదు రఫీ, జాబ్ చేయాలా లేదా అన్నది పూర్తిగా మీ ఇద్దరి పర్సనల్. బట్ కొన్నాళ్ళు తను కూడా ఏదైనా జాబ్ చేస్తే తనకి కూడా మైండ్ రిఫ్రెష్ అయినట్టు ఉంటుంది.
అట్ the same time తనకి బయట పరిస్థితులపై అవగాహన పెరిగి తన వ్యక్తిత్వం బిల్డ్ అవుతుంది. అతను చెప్పింది ఆది, అర్పి, నివీలకు కూడా కరెక్టే అనిపించడంతో వాళ్ళ అభిప్రాయం కూడా తలో మాట చెప్తారు. రఫీ జాబ్ చేస్తే మంచిదని. ఆమె కూడా అదే సరైంది అనిపిస్తుంటే శైలు వంక చూసి కళ్ళతోనే అడిగింది, ఏం చేయను అన్నట్టు. ఆమెను చూసి చిన్నగా నవ్వి, వేదు అన్నయ్య, అలాగే మన వాళ్ళందరూ కూడా చెప్పిన ప్రతి మాట చాలా కరెక్ట్రా. ఎప్పుడు నీతో ఈ విషయాలేవి మాట్లాడలేదు, కానీ ఇదే మాట్లాడడానికి కరెక్ట్ టైం కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ ఉన్నది మనమే కాబట్టి, మన మధ్య ఏ దాపరికాలు ఉండవు కాబట్టి అందరిలోనూ మాట్లాడుతున్నాను. మా అన్నయ్య ఎలాంటి వాడైనా నాకన్నా పెద్దోడు కాబట్టి వాడు జీవితం బాగు చేసుకుని పెళ్లి చేసుకునేంత వరకు నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. అలా అని అప్పటి వరకు మనం చెట్టా పట్టాలేసుకుని తిరగడం కూడా అంత మంచిది కాదు. ఎలాగో మనకి ఇంకా చాలా ఏజ్ ఉంది కాబట్టి ఒక 5-6 ఇయర్స్ తర్వాత మనం పెళ్లి చేసుకోవచ్చు. ఆలోపు నువ్వు కూడా కెరీర్లో మంచిగా సెటిల్ అవ్వచ్చు. మా అన్నయ్య విషయంలో కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఇదంతా నీకు ఇష్టమైతేనే. తన ఒపీనియన్ సిన్సియర్గా చెప్పి ఆమె అభిప్రాయం కోసం చూశాడు. అలాగే చేద్దాం, మీ అన్నయ్య పెళ్ళి అయిన తర్వాతే మనం పెళ్లి చేసుకుందాం. అప్పటిదాకా నేను కూడా ఏదైనా జాబ్ చేసి నీకు తగిన భార్యని అనిపించుకుంటాను. జిత్తు విషయం తెలియని రఫీ తన అంగీకారం తెలిపింది తమ ఫ్యూచర్ విషయంలో. అందరూ అందుకు సంతోషించి ఆమెకు అభినందనలు తెలిపారు. ఆమె కళ్ళల్లో ఆనంద బాష్పాలతో అందరికీ thank you చెప్పింది. ముఖ్యంగా వేదు బావకి. తనకు కూడా వారిలో ఒకరిగా స్థానం ఇచ్చి తనకంటూ ఒక గుర్తింపు ఉండేలా చేయాలనుకున్నందుకు. అంతలోనే ఏదో గుర్తుకొచ్చి డల్గా మారిపోయింది. అప్పటిదాకా ఆమె ముఖంలో ఉన్న సంతోషమంతా క్షణంలో మాయమైంది. కానీ నేను పెద్దగా చదువుకోలేదు బావా, చిన్నబోయిన ముఖంతో వేదుకి చెప్పింది. ఎంతవరకు చదివావుమా? అతని ప్రశ్నకు డిగ్రీ డిస్కంటిన్యూ అన్నయ్య, క్షణం ఆలస్యం చేయకుండా సమాధానమిచ్చాడు శైలు. అంటే అర్థం కాక అడిగాడు ఆది. నీలాంటి చదువుల బిడ్డలకి అర్థం అవ్వదులే బావా, డిగ్రీ డిస్క్ అంటే డిగ్రీ డిస్కంటిన్యూ అని. అవునా, ఎందుకు డిస్కంటిన్యూ చేసావమ్మా? వేదు అడిగిన ప్రశ్నకి ఒక్కసారిగా ఆమె గతమంతా ఆమె కళ్ళ ముందు రీల్ తిరగడం మాత్రమే కాదు, ఆమె కళ్ళలో కూడా నీళ్లు తిరిగాయి. అవును, నువ్వు డిగ్రీ మధ్యలోనే ఆపేశావని వదిన చెప్పింది, కానీ ఎందుకు ఆపేశావు రఫ్ పాప? శైలు సంధించిన ప్రశ్నకు ఆమె గుండె బరువెక్కింది. అతనికి ఏం సమాధానం ఇవ్వాలో అర్థం కాలేదు. అప్పటికే ఆమె మనసును కమ్మేసిన అపరాధ భావంతో కనీసం తలెత్తి అతని వంక చూడలేకపోయింది. రఫీదాను చదువు ఎందుకు మధ్యలోనే ఆపేశావని అడిగేసరికి ఆమె గతం తాలూకు జ్ఞాపకాలు పోటెత్తిన సముద్రపు కెరటాల్లా ఎగిసిపడ్డాయి ఆమె గుండెల్లో. ఆమె ఏం సమాధానం చెప్పకపోవడం చూసి, పోనీ నీకు చెప్పడం ఇష్టం లేకపోతే వద్దులేమా, ఇబ్బంది పడకు, క్యాజువల్గానే అడిగాను. ఒకవేళ అడగకూడనిది అడిగి నేను బాధ పెట్టుంటే I'm sorry రా.
ఇంకా వేదు నోటి నుండి బయటికి రాకముందే టక్కున తల పైకెత్తి, అయ్యో బావా ప్లీజ్, దయచేసి మీరు అలా మాట్లాడకండి. మీరు అడగడంలో తప్పులేదు, కానీ నాకే అప్పటి పరిస్థితులు గుర్తుకొచ్చి మైండ్ అంతా అల్లకల్లోలంగా ఉంది. ఇన్నాళ్ళు ఎవరితోనూ నా గతం గురించి పూర్తిగా పంచుకోలేదు నేను అంటూ శైలు వైపు చూసింది. అతను సూటిగా ఆమెనే చూస్తుండటంతో అతని వంక చూడలేక తలదించేసుకుంది. అన్ని నెలల వాళ్ళ బంధంలో వాళ్ళ మధ్య ఎప్పుడూ ఆమె గతం గురించి కానీ కుటుంబం గురించి కానీ టాపిక్ తీసుకురాలేదు శైలు. రఫీకి జరిగిన సైకలాజికల్ కౌన్సిలింగ్ వల్ల అవి తాత్కాలికంగా ఆమె మెదడులో మరుగున పడిపోయాయి, కానీ పూర్తిగా మర్చిపోలేదు. ఎప్పుడైనా తన కుటుంబం తన గతం గుర్తుకొస్తే రఫీ మెంటల్గా చాలా స్ట్రగుల్ అయ్యి హెల్త్ పాడు చేసుకుంటుంది. అందుకే ఆమె ట్రీట్మెంట్ గురించి అవగాహన ఉన్న హోంలో వాళ్ళు ఎవ్వరూ ఆమె గత జీవితం గురించి అస్సలు కదిలించరు. శైలు పరిచయానికి కొన్ని రోజుల ముందు మాత్రమే ఆమె ట్రీట్మెంట్ కంప్లీట్ అయింది. లేదంటే తన పేరెంట్స్ గుర్తుకొచ్చినా లేక తనని మోసం చేసిన వాడు గుర్తుకొచ్చినా హిస్టెరిక్గా బిహేవ్ చేస్తుండేది. మగవాళ్ళ మీద పూర్తిగా అసహ్యం పెంచేసుకుంది. కొందరు మంచి మగాళ్ళ గురించి ఆమెకు తెలియజేయమని లేడీ డాక్టర్ అయిన ఆమె సైకియాట్రిస్ట్ సజెషన్ మేరకు తన తాతయ్య నీలేష్ గారి గురించి, తండ్రి నివేష్ గారి గురించి, ముఖ్యంగా వేదు గురించి దఫాదఫాలుగా చెప్పింది నివి ఆమెకి. మొదట ఆమె వేదు గురించి నమ్మలేదు. అతను మంచితనం ముసుగుతో నివిని మోసం చేస్తున్నాడు అనుకుంది. కానీ రోజులు గడిచే కొద్దీ అతని ప్రవర్తన గురించి నివి మాత్రమే కాకుండా మదర్ అర్పీ కూడా చెప్తుండటంతో అతని మీద గౌరవం, అట్ the same time భయం కూడా ఏర్పడ్డాయి ఆమె మనసులో. అలాగే తమతోనే సెక్యూరిటీ గార్డ్ మల్లేశం బాబాయ్ని, మరో సెక్యూరిటీ అంకుల్ని కూడా లైవ్లో చూపించి మగాళ్ళలో కూడా మంచి వాళ్ళు ఉంటారని ఆమెకు చెప్పేవారు. అలాంటి రోజుల్లోనే ఒకరోజు నైట్ తమ హోంలో శైలుని చూసి అతని మీదకి పడగ విప్పిన త్రాచుపాములా లేచింది. వేదు మేనల్లుడు ధోని బర్త్డే అప్పుడు పార్టీకి డాలిని తీసుకురావడం కోసం నివికి తోడుగా వచ్చి రిసెప్షన్లో వెయిట్ చేస్తున్న శైలుని చూసింది ఆమె. మొట్టమొదటిసారి వేదానంద నివేదితంలో ఉంటుంది ఈ సీన్. ఇక జనరల్గా హోంలోకి మగాళ్ళు ఎవ్వరూ రారు, అందులోనూ నైట్ టైం అస్సలు రారు, రానివ్వరు కూడా. అతను ఎవరో ఆగంతకుడు అనుకొని పొరబడింది ఆమె. పాండిచ్చేరి లవ్ అబౌట్లో అతనికి కనిపించిన దృశ్యం అమ్మాయి కింద పెదవి కింద కుడివైపున శనగబద్దంత పుట్టుమచ్చ. ఎన్నాళ్ళ తర్వాత అదే ప్లేస్లో అదే సైజులో పుట్టుమచ్చ ఉన్న అమ్మాయి కనిపించడంతో తనని తానే మైమర్చిపోయి ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. అతని చూపులు ఎందుకో అర్థం కాక అతని మీద అరిచి అతని వాస్తవంలోకి తీసుకొచ్చింది రఫీ. ఆమె తన మీద కేకలు వేస్తుంటే ఆమెకు తిరిగి సమాధానం చెప్పి మాటలు కలపడం కోసం అతను కూడా ఆమెను నాలుగు మాటలు అన్నాడు. నివి వచ్చి ఆపేంత వరకు ఆ గొడవ ఆగలేదు.
అప్పుడు కారులో రిటర్న్ వెళ్తుండగా నివికి, ఆ తర్వాత వేదుకి తన ప్రేమ విషయం చెప్పాడు శైలు. మరుసటి రోజే ఆమెను తన ఇంటికి తీసుకెళ్ళి ఆమెను ప్రేమిస్తున్నానని చెప్పడం, అతని పేరెంట్స్ ఒప్పుకోవడంతో ఒక్కసారిగా ఆమె లైఫ్ మొత్తం మారిపోయింది. అక్కడి నుండి రోజు శైలు ఆమెను తన ఇంటి దగ్గర డ్రాప్ చేయడం, శర్వాణి గారికి ఆడపిల్ల లేకపోవడంతో ఆవిడ కూతురు పుడితే చెయ్యాలి అనుకున్న ముచ్చట్లన్నీ రఫీకి చేసి ఆనందపడడం, అత్తాకోడలు ఇద్దరు ఫ్రెండ్స్ లాగా కలిసిపోవడం, ఇంట్లో నచ్చినవి వండుకొని తినడం, కలిసి షాపింగ్లు చేయడం, అప్పుడప్పుడు శైలుతో బయటకు వెళ్ళడం, అతనితో సరదా గిల్లి కజ్జాలు, ఒక కొత్త లోకం ఏర్పడింది రఫీకి. ఒక్క మాటలో చెప్పాలంటే అతని పరిచయం ఆమె జీవితాన్ని కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ చేసేసింది. ఎంతలా అంటే కనీసం ఆమె తల్లిదండ్రులు కానీ బాధించే ఆమె గతం కానీ పొరపాటున కూడా గుర్తురానంత. అంతా బాగానే ఉంది కానీ రఫీకి శైలు పట్ల ఉన్నది ప్రేమ కాదు, ఇష్టం మాత్రమే అని గ్రహించారు ఆ అబ్బాయిలు ముగ్గురు. శైలు తను కోరుకున్న అమ్మాయి తనని ప్రేమతో పెళ్లి చేసుకోవాలే తప్ప ఇష్టంతో కాదనే నిశ్చయంతో ఉన్నాడు. అతను ఆమెకి ఎంత దగ్గర కావాలని ప్రయత్నించినా ఆమె ఎప్పుడూ వారి మధ్య కనపడని గీత గీస్తూనే ఉంది. అతను ఆమెను ప్రేమిస్తున్నానని చెప్తే నువ్వంటే నాకు కూడా ఇష్టమే, అందుకే జీవితం పంచుకోవడానికి సిద్ధపడ్డాను అంటోంది తప్ప మనస్ఫూర్తిగా ప్రేమించట్లేదు. కేవలం అతని ఒక ఫ్రెండ్ని ట్రీట్ చేసినట్టే చూస్తుంది తప్ప అతని ప్రేమకు రెస్పాండ్ అవ్వట్లేదు. ఆమె ప్రాబ్లం ఏంటో అతనికి అంతుపట్టలేదు. ఏనాడు ఆమె ఓపెన్గా మాట్లాడలేదు. ఆమె చెప్తుంది అడిగి ఇబ్బంది పెట్టడం ఎందుకని అతను అడగలేదు. రీసెంట్గానే వేదు ఆదిలతో తన పరిస్థితి షేర్ చేసుకోగా ఆది సైకియాట్రిస్ట్ కాబట్టి అవకాశం దొరికినప్పుడు ఆమె ఆంతర్యం ఏంటో తెలుసుకోవాలని అనుకుని నిర్ణయించుకున్నారు. ఇప్పుడు ఎలాగో అనుకోకుండానే ఆమె జ్ఞాపకాల గూడు రేగి ఆమె డిస్టర్బ్గా ఉంది కనుక ఆమె ప్రాబ్లం ఏంటో తెలుసుకోవడానికి అదే మంచి అవకాశం అనిపించింది ఆదికి. అతని వేదుకి చూపులతోనే ఆ సందేశం చేరవేయడంతో అతనికి కూడా అదే సరైన సమయం అనిపిస్తుంటే శైలు వంక చూశాడు అతని ఒపీనియన్ కోసం. అతను ఓకే అన్నట్టు తల ఊపడంతో ఆది వేదు ఒకరినొకరు చూసుకొని కళ్ళార్పుకున్నారు. Let's proceed అన్నదానికి సంకేతంగా. రఫీ అప్సెట్గా ఉండటంతో అర్పి నివి ఆమెకి చెరొక వైపు చేరి ఆమెను పట్టుకున్నారే తప్ప అబ్బాయిలను గమనించలేదు. రఫీదా శైలేష్ ప్రేమను అంగీకరించకపోవడానికి, అతని మీద ప్రేమ లేకుండానే పెళ్లికి ఒప్పుకోవడానికి కారణమేంటో తెలుసుకోవడానికి పూనుకున్నారు అబ్బాయిలు. రఫీ తన గతాన్ని తలుచుకుని అప్సెట్ అవుతుందని గ్రహించిన నివి, అర్పి ఆమెకు చెరో పక్కన కూర్చుని ఆమెను పట్టుకున్నారు. శైలు అంగీకారంతో let's start అని కళ్ళతోనే సైగ చేసుకున్నారు ఆది వేదు. ఒక్క క్షణం కళ్ళు మూసుకొని సైకియాట్రిస్ట్ కంప్లీట్ కాన్ఫిడెన్స్తో కళ్ళు తెరిచి లేచి రఫీ ముందుకు వెళ్ళి కూర్చున్నాడు ఆది. ఆమె తల మీద అనునయంగా చేయి వేసి, జస్ట్ రిలాక్స్ రా, ప్రెషర్ తీసుకోకు, నీకు ఇష్టం లేకుండా ఇక్కడ ఏదీ జరగదు. మనలో ఎవరికి ఎవరు ఏం కాకపోయినా ఇప్పుడు మనందరినీ ఒక ఫ్యామిలీగా చేశాడు దేవుడు.
నీ మనసులో ఉన్న బాధ, కష్టం, దిగులు ఏదైనా సరే మాతో నిస్సందేహంగా పంచుకునే స్వేచ్ఛ నీకుంది. మనసు విప్పి మన అనుకునే వాళ్ళతో మాట్లాడుకుంటే ఎలాంటి సమస్యకైనా సొల్యూషన్ దొరకచ్చు. పరిష్కారం దొరకకపోయినా అట్లీస్ట్ ఉపశమనమైనా ఖచ్చితంగా దొరుకుతుంది. ఒకవేళ మాతో నీకు ఏం చెప్పాలని లేకపోయినా పర్వాలేదు, it's okay. మేమెవ్వరం నిన్ను ఫోర్స్ చేయము, శైలుతో సహా. మానసిక వైద్యుడిగా తన స్టైల్లో ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం మాత్రమే కాదు, ఆమె తనని మనసారా అన్నయ్య అని పిలుస్తుంది కనుక తన చిన్న చెల్లి మనోవేదన ఏంటో తెలుసుకుని దాన్ని తీర్చే బాధ్యత హార్ట్ఫుల్గా స్వీకరించాడు అన్నయ్యగా. అతను అలా అనేసరికి ఒక్కసారిగా బర్స్ట్ అయిపోయింది రఫీ. అన్నయ్య అంటూ అతని గుండెల మీద వాలి బోరున విలపించింది. అక్కడున్న ఎవరికి ఏం అర్థం కాలేదు ఆమె సడన్గా ఎందుకు అలా కేవలం ఆదినే పట్టుకుందో. ఆది మాత్రం డాక్టర్గా తనను తాను మెంటల్గా స్ట్రాంగ్గా చేసుకుని ఆమె తల మీద చేయి వేసి నిమురుతూ, ఏడవకురా ప్లీజ్, మా తల్లి కదూ, నువ్వు అలా ఏడిస్తే మా ఎవ్వరికి ఏమీ బాలేదు అనునయంగా చెప్పాడు. అతని నుండి దూరం జరిగి పొంగుకొస్తున్న దుఃఖాన్ని అతి కష్టం మీద ఆపే ప్రయత్నం చేస్తూ బేలగా కళ్ళెత్తి శైలుని చూసింది. ప్రేమ పొంగుతున్న కళ్ళతో అతను ఆర్తిగా తన వైపే చూస్తుండేసరికి అతని కళ్ళల్లో కళ్ళు కలపలేక వెంటనే తలదించేసింది. ఒకవేళ శైలు ముందు మాట్లాడడానికి ఆమె ఇబ్బంది పడుతుందేమో అనుకుని, శైలు పాపని తీసుకొని కాసేపు బయటికి వెళ్ళిరా, నువ్వుంటే రఫీ మాట్లాడడానికి ఇబ్బంది పడొచ్చు అన్నాడు వేదు. వెంటనే లేదు బావా, తనని ఉండనివ్వండి కంగారుగా చెప్పింది రఫీ. అందరూ ఆమె వైపు చూసేసరికి తలదించేసి, తనతో చాలాసార్లు నా గురించి చెప్పాలని ట్రై చేశాను, కానీ ఏదో తెలియని భయంతో చెప్పలేకపోయాను. నా అవివేకం వల్ల అందరూ ఉన్న అనాథగా మిగిలిన నాకు మీరంతా నా వాళ్ళయ్యారు. నిజానికి నా వాళ్ళకంటే ఎక్కువగా నన్ను చూసుకుంటున్నారు. అలాంటి మీ దగ్గర నేను ఎవరు, ఏంటి, ఎందుకు ఈ పరిస్థితి తెచ్చుకున్నాను అని చెప్పడం నా బాధ్యత. ముఖ్యంగా నేను ఎంత ముభావంగా ఉన్నా నాపై అంతకంతకు ప్రేమను కురిపించే శైలుకి నా గురించి తెలిసే తీరాలి. ఇప్పుడు అందరితో పాటు తనకి కూడా నా గురించి చెప్పాలి అనుకుంటున్నాను అంటూ గట్టిగా ఊపిరి తీసుకుని వదిలింది కళ్ళు మూసుకొని. ఆమె కళ్ళ నుండి జలజల కన్నీటి బొట్లు రాలిపోయాయి. అప్పటికే రఫీ అలా బాధపడడం చూసి శైలు గుండె తరుక్కుపోయింది. ఇక ఆమె అతని వంక చూసి చూపుకి అతని కళ్ళలో కూడా నీళ్లు తిరిగాయి. ఇప్పుడు ఆమె అలా ఏడుస్తుంటే ఒక్క క్షణం కూడా ఆమెకు దూరంగా ఉండలేకపోయాడు. ఒక్క ఉదుటున ఆమె దగ్గరికి వచ్చేశాడు. అయితే ఆమెకి మూడు వైపులా ఆది, అర్పి, నివి కూర్చొని ఉండటంతో వచ్చి ఆది వెనక నిలబడ్డాడు. అతను రఫీకి దగ్గరగా ఉండాలనుకుంటున్నాడని అర్థమైన నివి అతనికి ప్లేస్ ఇస్తూ అక్కడి నుండి లేచి వేదు కూర్చున్న సోఫా పక్కనున్న రిక్లైనర్లో కూర్చుంది.
తను కూర్చున్న సోఫాని ఒకసారి ఆ చివరి నుండి ఈ చివరి వరకు చూసి మళ్ళీ నివి వంక చూసిన వేదు నిట్టూర్పుతూ, మా మేడం గారికి నా బాధ తప్ప అందరి బాధలు అర్థమవుతాయి. వాడు రఫీ దగ్గర కూర్చుంటాడని అక్కడి నుండి లేచి వచ్చేసింది. బాగానే ఉంది. ఇక్కడ ఇంత పెద్ద సోఫాలో నేను ఒక్కడినే ఒక పక్కకి కూర్చొని ఏడ్చాను కదా, పైగా డాలీ కూడా నా ఒడిలోనే ఉంది. ఆవిడ గారు ఇదే సోఫాలో ఇంకో మూల కూర్చోవచ్చుగా. అబ్బే ఎక్కడ అవకాశం దొరుకుతుందా, నాకు దూరంగా పారిపోదామా అని చూస్తూ ఉంటుంది. వన్స్ మనది అని ఫిక్స్ అయిన తర్వాత మనం అంత తేలిగ్గా పోనిస్తామా ఏంటి? తన గురించి పూర్తిగా తెలిసిన తర్వాత అసలు పోనిచ్చే సమస్యే లేదు. ఒక ఈవిల్ స్మైల్తో తనలో తనే అనుకున్నాడు. బలంగా ఎవరివో చూపుల బాణాలు తనని పొడి చేస్తున్నట్టు అనిపిస్తుంటే తల తిప్పి వేదు వంక చూసింది నివి. అప్పుడే అతనిచ్చిన సైడ్ స్మైల్కి ఆమె గుండె గుబేలమంది. బాబోయ్ ఈయనేంటి అలా చూస్తున్నారు నన్ను, పైగా నవ్వేంటి, నాకేదో మూడింది అన్నట్టుంది అనుకుంటుండగా అక్కడ శైలు మాటలు వినిపించి వారి వైపు చూసింది. రఫీ ఆర్తిగా పిలిచాడు. రఫీద పక్కన కూర్చొని భుజం చుట్టూ చేయి వేసి ఆ స్పర్శకి ఆమె ఇంకా వెక్కి వెక్కి ఏడ్చింది. మరో చేత్తో ఆమె తలని తన భుజం మీదకి ఆనించుకొని ఆమె కళ్ళు తుడుస్తూ, నువ్వు ఇలా ఉంటే నేను అస్సలు తట్టుకోలేనురా. ఎప్పట్లా ఫైర్ బ్రాండ్లా ఉండి నా మీదకి పందెం కోడిలా ఎగిరితేనే నాకు బాగుంటుంది. ఇలా ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వస్తుంది. అతని స్వరంలో కన్నీళ్లు దిగమింగుకుంటున్నట్టు అందరికీ అర్థమైంది, రఫీకి కూడా. అతని భుజం మీద అలానే ఉండి కన్నీళ్ళకి విరామం ఇచ్చి నోటికి పని చెప్పడానికి మనసును సంసిద్ధం చేసుకుంది. ఇక రఫీ జీవితంలో ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.